అరే ఇప్పుడు అరే ఇప్పుడు అరే ఊరుకో, అరే ఊరుకో,
అరే రావద్దంటే అరే రావద్దంటే రావద్దంటే ఇది రావద్దంటే
రాదు, రావటం లేదు, రాదు, రాదు, రావటం లేదు, రాదు.
ఇది రావద్దంటే
అరే అరే
అరే పాలు బాగిచ్చేదంతా మాకు తెలుసురా. అరే పాలు బాగిచ్చేదంతా మాకు తెలుసురా. నీకెందుకురా అవన్నీ నీకెందుకురా? నీకెందుకురా అవన్నీ నీకెందుకురా?
కొంచెం ఉమ్ముయే, కొంచెం ఉమ్ముయే.
నేను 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 రావద్దంటే ఏంద్రా రావద్దంటే ఏంద్రా
చెప్పేది చదువుతున్నా మళ్ళీ, చెప్పేది చదువుతున్నా మళ్ళీ. ఉంటాయి మొత్తం మనవి.
నీకెందుకు రీ ఏంటా నీకెందుకు?
నాకెందుకు కాదు బాబాయ్, మీ బరిగొడ్లు పాలు బాగా అని చెప్పేసి ఆగు పూజారి కాడికి వెళ్ళి మీ బరిగొడ్లు బాగా పాలు అని చెప్పేసి నిమ్మకాయతో ఆయన పూజ చేసి ఇచ్చాడు.
అరే అరే ఏ
దాని చుట్టూ దిష్టి తీస్తే నువ్వు ఉమ్మూసావనుకో, మీ బరిగొడ్లు ఏమన్నా అటు దిష్టి తీస్తా నేను.
అటు మీ చుట్టూరు మేము తిడతామనా? మాకు చేతబడి చేసా?
మా చుట్టూ చేతపడి కాదు, ఏ మీ బరిగొడ్లు పాలు బాగా ఇవ్వాలిగా.
అరే ఈ చేతబడి అయితే ఏంద్ర ఇదే? ఈ నిమ్మకాయలు ఏంద్రా? నిమ్మకాయలు ఏంది? అరే పాలు బాగా ఇచ్చేదంతా మాకు తెలుసురా. అరే పాలు బాగా ఇచ్చేదంతా మాకు తెలుసురా. మాకు తెలుసు.
రెండు వేల రూపాయలు ఆయనకి ఇస్తే పూజారి గారు పూజ చేస్తే ఎత్తుకొచ్చా నీకు.
అరే అరే ఎవడు ఈడ?
అరే ఒక బరి పాతిక లీటర్లు ఇస్తుందంట నీకు. ఏంది నువ్వు
అరే ఒక బరి పాతిక లీటర్లు ఇచ్చేదేంద్రా? ఆ బరిగొడ్డు మాకు ఇద్దరు పాతిక లీటర్లు నువ్వు పిండుకో, కొనుక్కొచ్చుకో.
నువ్వు కాదు మీ బరిగొడ్లు ఏమన్నా చెబుతున్నా ఉమ్ము ఆయన ముందు నీ మీద నువ్వు ఎన్నో చోట్ల ఉమ్ముతావుగా.
అరే మా బరిగొడ్లు ఎంత ఏం పని నీకు? అరే ఏంద్రా ఉమ్మి నేను ఉమ్మేసా. అరే మాకేదో చేతపడి తెచ్చి చేతపడి
ఎత్తియాలంట, ఎత్తియాలి
పాలు బాగా ఇస్తాయి.
చేశాడు వీడు. అరే నువ్వు చేతబడి చేసావు, నువ్వు
బాబు, బియ్యమని ఎత్తాయి మాకు.
చేతబడి కాదు బాబాయ్, చేతబడి కాదు.
చేతబడి లేత ఏంద్ర ఇదే?
ఏ మరి
అరే నిమ్మకాయ ఏంద్రా? నిమ్మకాయ ఏంద్రా? అరే ఇదేంద్ర నిమ్మకాయ?
నువ్వు సరే నువ్వు ఉమ్ము సరే చెబుతా.
అరే నేను అరే ఎవరు ఇచ్చేదా?
పాలు అయిపోతే అప్పుడు అడుగు, పాలు బర్రెలు పాలు ఎక్కువ ఇస్తాయి.
ఎవరు నువ్వు?
ఎన్ని లీటర్లు ఇస్తాయి మీ బర్రెలు పాలు?
అరే అవన్నీ నీకెందుకురా?
రోజుకి ఎన్ని ఇస్తాయి?
నీకెందుకురా అవన్నీ నీకెందుకురా? నీకెందుకురా అవన్నీ నీకెందుకురా?
లీటర్ కంటే ఎక్కువ అయ్యి.
ఎవలే నా ఐదు లీటర్లు ఇస్తావు ఒకటి.
అర్థమైందా? ఐదు ఇస్తాయి కదా, ఇప్పుడు ఇరవై లీటర్లు ఇస్తాయి.
నా నీకెందుకురా? నీకు ఏ అదేదో చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని.
ఇరవై లీటర్లు అయిపోతే అప్పుడు నన్ను చేతబడి కాదు, పూజ పూజ చేసాడు.
అరే పూజ పూజ చేశారో నువ్వు చేసావో చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని
నువ్వు ఉమ్ము కొంచెం ఏమైంది?
ఉమ్మితే నీ ఇంటి నీ ఇంటి చుట్టూరు నీ చుట్టూరు తెప్పుకుందామంటారు. మా చేతబడి చేసి నువ్వు. అరే నా మరి చేతబడి చేసి ఆ చేతబడి అయితే
నువ్వా చేతబడే? చేతబడి అయితే కుంకాలు బొంకాలు ఉంటాయి, ఎడేముండాయి?
అది పశువు అది ఉందిగా, సున్నం ఉందిగా.
అరే కుంకుమ లేకుండా నిమ్మకాయ పంపించాడు కదా నిమ్మకాయ.
సున్నం సున్నంతో చేతబడి చేస్తాడు.
అరే నిమ్మకాయ పంపించాడు మరి ఏంద్ర చేతబడి కాక ఏంద్ర నిమ్మకాయ?
ఏం చేస్తారు?
నిమ్మకాయతో పూజ చేశాడు బాబాయ్.
అరే పూజ చేసా పూజ చేశాడో లేకపోతే చేతబడి చేశాడో
ఇప్పుడు పాలు ఇవ్వాలొద్దు మీ బర్రెలు ఎక్కువ
ఎత్తాయి మరి, ఎత్తాయి
ఇవన్నీ ఎందుకు?
పాలు ఇవ్వాలొద్దా?
ఎత్తాయి అన్న.
అరే నువ్వు ఇవన్నీ ఎందుకు నీకు? నీకెందుకు మా దగ్గరికి ఎందుకు వస్తావు అసలు?
నువ్వు ఉమ్ము కొంచెం ఉమ్ముయే, కొంచెం ఉమ్ముయే.
నేను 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 నేను
ఉయ్యాలని ఉందా?
ఈ భూమి
నేను నేను నేను
ఉయ్యాలని ఉందా? ఉయ్యాలని ఉంది ఇది.
ఇప్పుడు ఈ ఉమ్మి ఏమన్నా బంగారం లేకపోతే భాగ్యమా?
అసలు
నీ చుట్టూ తిప్పుకుంటానికి అది వస్తున్నా ఉంటారు నువ్వు. ఏంటంటే మా చేతబడి చేసా.
అరే బర్రెగొడ్లు పాలు ఎత్తే ఏం చదువుతావు నువ్వు?
అరే మా బరి అరే మా బరి కొడితే నీకేం పని?
కష్టపడుతుగో కాదు, పొద్దు నుంచి పొద్దు
నిన్న నీకేం పని? నీకేం పని మా బరి కొడుతో?
పొద్దు నుంచి అంత కష్టపడి తిరుగుతున్నావా?
ఏంది తిరిగితే
రెండు లీటర్లు పాలు ఇస్తే ఏం సరిపోతాయి మీకు?
మాకు ఐదు ఇస్తా చాలు, మాకు ఇచ్చిన వరకు చాలు.
ఆ పూజారి మహిమ ఎంతో తెలుసా నీకా?
ఆడు పూజారి ఎవడు? దొంగ పూజారి నువ్వు, దొంగ పూజారి రా నువ్వు.
అయ్యో ఇవన్నీ కాదు కానీ బరిగొడ్లు కానీ పూజ.
అరే ఆడక మా బరి కొట్టు కడుకుతావు, వాడు యాడక మా బరి కొడుతావు, వాడు యాడక మా బరి కొడుతావు.
అరే అరే ఆగు
రావద్దు నువ్వు, నువ్వు రావద్దు. ఏదో చేతబడి చేసుకొచ్చి నువ్వు మా బరి కొట్టు
సరే పాలు చేతపడి కదా, రేపు పొద్దున పాలు అయిపోతుంది నన్ను అడుగు వచ్చి నన్ను అడుగు.
నిన్ను అడగమంట అసలు నువ్వు వద్దు, నువ్వు రావద్దు, మా బరి కొట్టు కడక రావద్దు.
అరే నిమ్మకాయకి ఏమైంది?
అరే రావద్దు అంట మళ్ళీ నిమ్మకాయకి ఏమవుద్దు అంట. నువ్వు ఏ చేతబడి చేసుకొచ్చావో ఏ నిమ్మకాయ తెచ్చావో నేను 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 ఏయ్ అసలు రావద్దు
సరే నువ్వు ఉయ్యి ఉయ్యి చెప్పేది నువ్వు నువ్వు ఉయ్యవా? నేను ఉయ్యకుండా దిష్టి తీసాను అనుకో, బరిగొడ్లు పాలు ఎండిపోతాయి చదువుతున్నా.
బరిగా వస్తావా?
మా బరి కొట్టు కాడికి.
బరిగా వస్తున్నావా?
ఏయ్ ఏయ్ మా బరి కొట్టు కాడికి రావద్దు నువ్వు.
వచ్చి ఖచ్చితంగా చెప్తా నేను.
ఏయ్ మా బరి కొట్టు కాడకు రావద్దు నువ్వు, మా బరిగొడ్డు కాడకు రావద్దు.
నేను రావద్దు కాదు బాబాయ్, నువ్వు ఉమ్ముయ్యా బాబు కొంచెం.
ఏ రావద్దు రే, వద్దు అసలు. నేను నేను ఈయనే రావద్దు, నువ్వు నువ్వు రావద్దు.
అరే
నువ్వేదో
నువ్వు ఏడపడతాడు ఎందుకు వస్తారు ఉమ్ము మరి?
మా ఇష్టం, మా ఇష్టం, ఏడ
మా ఇష్టం, ఏడైనా చూసుకుంటావు,
ఏంది మరి
చూసుకుంటావు
ఏడైనా చూసుకుంటావు.
దీని మీద ఉయ్యి.
నేను ఈయన నువ్వే చేత పడి చేస్తారు వచ్చావు, ఏం
దాన్ని ఏటుకొచ్చావు?
ఒరే ఉమ్ముకేమైంది?
చేస్తారు వచ్చావు? అరే ఉమ్మేస్తా నీ చుట్టూ తిప్పుకుంటావేమో మమ్మల్ని. మా బరిగొడ్డు, అరే మా బరిగొడ్డు కాడకు రావద్దు.
ఆయన ఏం చెప్పాడు చెప్పనా? చెప్పేది నేను రెండు వేల
ఏ రావద్దు, నీ దండం పెడతాం.
ఆయన ఏం చేతు మాకు ఎత్తుకంట
రూపాయలు ఇస్తే
రే బాబు, నీ దండం పెడతాం, వీళ్ళయ్యా రావద్దు.
ఎందుకు దండం పెడతావు నువ్వు బరిగొడ్డు
అరే రా రావద్దు అంటే ఇది రావద్దు అంటే రావద్దు అంటే ఇది రావద్దు అంటే ఇది రావద్దు అంటే
ఏడకొస్తావు? రావద్దు, రావటం లేదు, రావద్దు, రావద్దు, రావటం లేదు, రావద్దు, రావద్దు.
చేయనీయరా పూజ మీద?
ఏయ్ నాన్న పూజొద్దు, ఏవద్దు
పాలు ఎక్కువ ఇయ్యొద్దా?
మాకు
పాలు ఇయ్యొద్దా?
ఏవద్దు, వద్దు వద్దు. నువ్వు అసలు నువ్వు
ఖచ్చితంగా పాలు నేను తిరిగానంటే పాలు రాకుండా చేస్తాయి.
ఏయ్ నువ్వు వద్దు, నీ దండం.
నువ్వు ఉమ్మూసావంటే పాలు వస్తాయి.
ఏయ్ నాకు వద్దు, నువ్వు వద్దు, నువ్వు రావద్దు. ఏంది ఉమ్ముతే పాలు?
అయ్యా ఈయన చెప్పాడయ్యా స్వామీజీ, ఉమ్ము స్వామి.
అరే స్వామీజీ, ఏ తాపు ఒక వేసి స్వామీజీ, నువ్వు ఒక వేసి వేసి స్వామీజీ, ఆ వేసి ఈ వేసి స్వామీజీ అంటావు.
నువ్వు బరుగొడ్లు మేపాడు అని అసలు పాలు కోసం ఏమైనా మేపుతుంది?
నేను బరిగొడ్లు మేపక ఏం మేస్తాను? పాలు కోసమే పాలు ఇస్తాను.
పాలు ఇస్తాయా మరి ఎక్కువ ఇయ్యాలని కోరుకో.
అరే మాకు వద్దురా అసలు, నువ్వు రావద్దురా, నువ్వు రావద్దు,
మాకు ఇచ్చిన చాలయా, మాకు ఇచ్చిన చాలు, తెచ్చిన చాలు.
ఇచ్చింది చాలా కాదు, నాకు ఎక్కువ కావాలి, మీకు పాలు ఎక్కువ
రావు రావద్దు. అరే
ఎక్కువ ఎక్కువ
రావాలంతే.
అరే రావద్దు
నీకెంత
అరే ఊరుకో నువ్వు,
అంటే ఎల్లురా బాబు, అరే రావద్దు
నీకెంత
అరే ఊరుకో నువ్వు.
అంటే ఎల్లురా బాబు, ఎల్లురా రావాక.
నేను అక్కడ అక్కడ దాకా వెళ్ళి నేను ఎంత దూరం వెళ్ళినా కూడా ఏంది రాత్రి తిరుపతి వెళ్ళి పూజ చేయించుకోవచ్చు.
ఏయ్ వెళ్తే వెళ్తే రావద్దు, రావద్దు.
బలి వాళ్ళ నువ్వు
తిరుపతి వెళ్తావు, ఏడకెళ్ళి మాకెందుకు?
మా బరిగొడ్డు కాడికి రావద్దు. ఏడని పూజ చేసుకో, పూజ చేసుకో, ఏం
ఆ పూజ చెట్టు కింద తిరుపతిలో ఆయన ఏందనుకున్నా
ఏడకెళ్ళి మాకెందుకు?
చేసుకో.
తిరుపతి వెళ్ళి ఏడకెళ్ళి మాకెందుకు?
రావద్దు, నువ్వు రావద్దు, నువ్వు నువ్వు అసలు
సరే
నువ్వు మాకు
రావద్దు, రావద్దు, రావద్దు.
ఇప్పుడు కాదు సరే, ఛార్జీలు మొత్తం నాకు ఇవ్వండి, నాకు
ఎవరు ఏమంటా?
మాకు చూస్తాం,
ఇవ్వండి.
ఎందుకు ఇవ్వాలి, ఎందుకు
మాకు అవసరం,
మీ
ఇవ్వాలి?
మాకే అవసరం,
బర్రెల కోసం నేను వెళ్ళింది, మీ నువ్వు పంపిపోతే సరే ఏమైంది?
మా బరి కోసం మేము పంపించామా? నిన్ను నేను పంపించావా?
ఒకసారి ఒక రౌండ్ తిరగతా గట్టు, ఉమ్ము ఇయ్యి తిరగతా వెళ్ళి
అసలు వద్దు, మా బరి కొట్టు కడకొద్దు. నేను ఈయన మా బరి కడకొద్దు, నువ్వు వద్దు, రావద్దు.
నీ బరి కాడికే సరే గో చెప్పేది చదువుతున్నా మళ్ళీ, చెప్పేది చదువుతున్నా మళ్ళీ, ఇది పడేసాను అనుకో మళ్ళీ పాపం తగిలిద్ది.
ఏ రావద్దు అసలు, ఏ రావద్దు అసలు, ఏ ఏంద్రా రావద్దు అసలు, ఏ ఏంద్రా ఏంద్రా ఏయ్ ఏయ్ ఏ పాపం కాదు, ఖచ్చితంగా నీకు మర్యాద ఉండదు. వెళ్ళు వెళ్ళు, మర్యాద ఉండదు.
సరే నువ్వే తీసుకో, నెమ్మగా తీసుకో మరి నువ్వు.
ఏ నాకొద్దు, నేను అమ్మ అంటుకుంటా మేము వెళ్ళిపోతాం, నీ చుట్టూ తిప్పుతావు. మాకొద్దు బాబు, మాకొద్దు, ఏ మాకొద్దు, రావద్దు, నువ్వు నువ్వు రావద్దు రా అసలు
యో ఇదేం కాదు రా చదువుతున్నా. సరే నువ్వు తీసుకో, నువ్వు దిష్టి తీసుకో.
మాకొద్దు బాబు.
మాకొద్దు, నువ్వు రావద్దు, రావద్దు, వెళ్ళిపో
ఇటు మాకు రావద్దు, ఇటు అసలు
ఇప్పుడు ఇప్పుడు ఏడ పడేయమంటే ఇది?
వెళ్ళిపో వెళ్ళిపో,
ఏడ పడేసుకో,
సరే నువ్వే పడే,
ఏడా పడేసుకో, వెళ్ళిపో.
ఏడ పడేసుకో,
నేను
నువ్వు పడేయి,
మాకు అవసరం, మేము
అంటుకోను, నేను అంటుకోను, ఏ నేను అంటుకోను,
నువ్వు ఎత్తికెళ్ళి పడేవా బాబు ఏడ చోట.
మేము మేము
నేను అంటుకోను, నాకు వద్దు, వద్దు, మాకు వద్దు, మాకు వద్దు.
ఆయన ఏం చెప్పాడు అనుకున్నా, డైరెక్ట్ తీసుకెళ్ళి బర్రెలు పూజ లేకపోతే ఆయన పడేస్తే వాళ్ళకి
చెవి చెప్తాను,
ఏ ఎవరు నీకు చెప్పిందా?
నష్టం జరిగింది అన్నాడు.
ఏ పూజారి, ఏ పూజారి?
తిరుపతిలో ఉమ్ములు పూజారి.
తిరుపతిలో, తిరుపతి వెళ్ళు, వెళ్ళు, నువ్వు తిరుపతి వెళ్ళు, వెళ్ళు.
నేను వెళ్ళొచ్చాను ఇప్పుడు ఎట్ట మరి ఇది ఆడ పెట్టమంట?
వెళ్ళొస్తే మళ్ళీ వెళ్ళు. ఏడ పెడతా?
ఏడ పడేసుకో, ఏడ పడేసుకో.
ఏడ నీ ఇష్టం వచ్చిన కాడ పెట్టుకో. మాకు గొడ్డు రావు, మాకు గొడ్డు రావు, ఏ మా గొడ్డు కాడకొద్దు, మా ఏ మా బరిగొడ్ల మీద నేను తీసుకురామని చెప్పావా?
నాకు పాపం తగిలింది మళ్ళీ ఆడ పెడితే, నాకు పాపం తగిలింది మళ్ళీ ఆడ పెడితే నువ్వు బర్రె గొడ్ల మీద తీసుకొచ్చారా నేను? సరే తిప్పు ఏమైంది?
వద్దు, మాకు అవసరం లేదు.
ఓ ఒక రౌండ్ తిప్పు తప్ప ఏం కాదు, ఒక రౌండ్ తిప్పు.
ఏ ఏ వద్దు, ఏ రావద్దు, వద్దు, రావద్దు, నువ్వు కూడా కాడకు రావద్దు అని చెప్పండి.
అసలు మాకు
ఏంద్రా ఏదో పోతే చెప్పాలి నీకు, ఏంద్రా?
ఈ బర్రెలు పాలు ఇవ్వద్దా?
ఏ నాకు ఇస్తాయిలే, మాకు ఇస్తాయి, నువ్వు ఇస్తాయి.
ఇస్తాయా? సరే ఇచ్చినా కానీ మరి ఇది తిప్పు ఒకసారి, లేకపోతే ఆమె పడేసాను
మేము చెప్పమయ్యా, మేము చెప్పము.
ఏ
నష్టం జరిగింది బా.
నష్టం మాకేందంట?
ఏ నష్టం, ఏ నష్టం?
ఇప్పుడు ఈ పొలం పడేసిన పంటల పండు అప్పుడు ఏం పరిస్థితి?
పండిపోతే పారి ఆడు ఆడ పండిపోతే మాకేందంట?
ఆ పొలం
పండిపోతే పారి ఆడు ఆడ పండిపోతే మాకేందంట?
ఆ పొలం మరి నేనే తెచ్చింది ఆ నుంచి, మరి నాకు పాపం.
నువ్వు తెచ్చా పో, నీ ఇంటికాడ వేసుకోపో.
మీ బరుగోడ్లు తిప్పమని చెప్పాడా, నేను తీసుకొచ్చాను.
అరే నీ ఇంటికాడ రావద్దు, ఏ రావద్దు, ఏ ఏంద్రా
నేను తిప్పదా? ఏమైంది తిప్పితే నీకు? ఒకసారి
రావద్దురా అంటే మా బరి కొట్టుకోవద్దు, వద్దు, మా బరి కొట్టుకోవద్దు.
సరే, ఎవరు బరిగొడ్లు తిప్పాలంట?
అసలు ఎవడు బరి కొట్టుకోవద్దు, ఏడా ఏడొద్దు, వద్దు, పో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో
పెట్రోల్ పో, పెట్రోల్ పో. కొట్లు
సరే నేను ఛార్జీలు డబ్బులు ఇవ్వండి, ఆయనకి ఇచ్చి వస్తాను.
ఇటు
మళ్ళీ
మాకే అవసరం కొట్లు,
ఎవలే ఏ మేము
పూజారి డబ్బులు ఇచ్చి వస్తాను.
మాకే అవసరం ఉంటా.
ఇయ్యము, మాకైతే మాకు చెప్పలేవండి నువ్వు.
నేనేదో పాప ముసలాళ్ళు అని చెప్పి నేను
ఏ
పెట్రోల్ పాలు పో, కొట్లు చాలా ఉన్నాయి.
నిమ్మకాయలు తీసుకొచ్చి,
ఏయ్ ఏయ్ నీకు మర్యాద ఉండదు, వెళ్ళి నీకు అసలు నేను చెప్పానా నా మంచి కోసం నీకు చెప్పాను నేను, నీ చెప్పాను.
ఎవరికి మర్యాద? నేను నీ మంచి కోసం తెస్తే నువ్వు నన్ను ఇప్పుడు చూడు, నన్ను ఇప్పుడు ఏమైంది? ఒక తిప్పు తిప్పు అయిపోతుంది.
ఒరే నీ చుట్టూ మేము తిరగాల్సి నీ దండం పెడతా వెళ్ళరా నాయన. ఒరే నీ చుట్టూ మేము తిరగాల్సి నీ దండం పెడతా వెళ్ళరా నాయన. వెళ్ళరా మా, నీ దండం పెడతా వెళ్ళరా బాబు, వెళ్ళరా.
నా నాకే నా నాకెందుకు దండం?
కోపం వెళ్ళా, నువ్వు కోపం ఎక్కదానికి వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళు,
మజాక్ చేస్తున్నావు?
అరే ఇగో కాదురా, నువ్వు తిప్పు లేదా నన్ను తిప్పమంటావా?
వెళ్ళిపో, వెళ్ళిపో. అరే రావద్దు, రావద్దు, నువ్వు రావద్దు.
సరే నేను తిప్పాను, పాలు ఎండిపోతాయి, అది నీ ఇష్టం పో.
ఏ వెళ్ళరా, నీ దండం పెడతా వెళ్ళరా నాయన, ఏ వెళ్ళరా, నన్ను ఎత్తుకెళ్ళిపోతా పోరా.
ఏ నువ్వు నాటకం చెబుతున్నా, నువ్వు ఏడ్చినా కానీ నువ్వు ఏడ్చి నేను చెప్తా, పాలు రాని కూడా చెప్తా నీకు.
ఒరే ఒరే అసలు ఇదేంద్రా, ఇదేంద్రా రోజుకు కేసు? ఒరే ఇదేంద్రా, ఏంద్రా నిమ్మకాయలు మా శాతపడలేదు ఏంద్రా?
సరే మీ బర్రెకి పాలు రాకుండా నేను చేయపోతే అప్పుడు అడుగు.
రేయ్ ఒరే ఏంద్రా, నీ దండం పెడతా వెళ్ళరా బాబు, వెళ్ళరా వెళ్ళరా నాయన, వెళ్ళు, రాబాకరా, రా రాబాకరా,
సరే నువ్వు ఇవన్నీ నువ్వు కాదు నువ్వు అరే ఇప్పుడు అరే ఇప్పుడు ఏమైందన్న నీకు?
రాబాకరా, ఏంద్రా నువ్వేంద్రా తాపకు కేసు వచ్చి మా శాతపడి చేపిస్తున్నావా?
నిమ్మకాయ ఏమైంది?
అరే ఏంద్రా,
నిమ్మ కాదు బాబాయ్, బాబాయ్ నువ్వని చెప్పు.
అరే ఏంద్ర చెప్పేదా?
ఏ చేత తీసుకొచ్చావు, చేత
ఒరే ఏంద్రా, రేయ్
సరే కాదు, బర్రెలు పాలు ఎక్కువ ఎత్తాయని చెప్పి నేను తీసుకొస్తే వెళ్ళి ఈయన ఎందుకు?
రేయ్ ఇక కోపం ఎక్కింది నాకు.
ఒకసారి ఇచ్చిన చాలు.
రేయ్ వెళ్ళిపో వెళ్ళిపో.
ఇగో బాబాయ్, ఇగో మా మర్యాద చదువుతా నేను.
రేయ్ నీకు నాకు మర్యాద లేదు. రేయ్ రేయ్ నా దగ్గర లేవు.
సరే డబ్బులు నాకు నాకు మరి నా ఛార్జీలు డబ్బులు మరి.
రేయ్ నన్ను అడగద్దు. రేయ్ నాకు మంచోడు కదా, వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో.
సరే మంచోడు కాదుగా, సరే ఉమ్మి తీసుకెళ్ళి ఆయనకి ఎత్తా.
అరే మళ్ళీ ముంగట వద్దు, నేను ఊయిన పోరా, వద్దు, నేను ఊయిన పోరా, నువ్వు పో, నువ్వు ఊయో, నేను ఊయో, ఊయో.
ఉమ్మేగా ఉమ్మేగా కొంచెం ఉయ్యి, నువ్వు అన్న ఉయ్యి.
నేను
ఏయ్ నాకు వద్దురా, రే నాకు ఏయ్ ఈడ బలం ఎత్తురా,
సరే నేను పడేస్తే అరిష్టం, నాకు సంబంధం లేదా?
పడేసుకోపో.
మా గొడ్డు తగులుతుందిరా, పోరా బాబు, మా గొడ్డు తగిలితురా.
మరి ఉమ్మయ్యి, లేకపోతే ఛార్జీ డబ్బులు ఇయ్యి.
నేను ఏ నా దగ్గర లేవురా, ఏయ్ ఏయ్ నా దగ్గర లేవురా, నా దగ్గర లేవురా.
నువ్వు ఈ నాటకాలు ఆడుతున్నా నాకు ఆగు ఆగు, నువ్వు నాటకాలు ఆడుతున్నావు, నేను వెళ్తా నేను వెళ్తా బర్రె కాడకి.
ఏడకెళ్తావు? ఏడకెళ్తా?
నువ్వేంద్రా మమ్మల్ని ఏంద్రా అమ్మ, రే మమ్మల్ని ఎంటాడుతున్నా ఏంద్రా?
లేకపోతే ఏందైనా ఉమ్మయ్యమని చెబుతాను అంతేగా నేను చెబుతుంది.
రేయ్ రే ఏంద్రా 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 మమ్మల్ని ఎందుకు ఈ అంటాడుతావు? రే ఏంద్రా మమ్మల్ని ఎందుకు ఈ అంటాడుతావు? రే ఏంద్రా నేను వెళ్ళరా, నువ్వు వద్దు, అసలు రావద్దు రావద్దు, రేయ్ వద్దు, అసలు
ఆగు నిమిషం, ఏనవా ఏనవా నా మాట? ఆగు, నేను మా పెద్ద నీకు చెప్పను నేను. ఆహా, ఆయన చెబుతా ఆయన చెబుతా,
నాకే చేస్తా,
మాకెళ్ళొద్దు, రావద్దు
నీకు సంబంధం లేదు నీకు.
నాకే చేస్తా, నాకే చేస్తా.
రావద్దురా, రావద్దు రావద్దు.
కాదు ఇప్పుడు ఉమ్ముత్తే రిటర్న్ ఎత్తుకెళ్ళి ఆయనకి ఎత్తా,
ఉయ్యో
ఎత్తుకెళ్ళు మేము రేయ్
లేకపోతే నేను అటు ఇసిరేస్తా బరిగొడ్లకి వెళ్ళి.
వేసుకో,
రేయ్ రేయ్ మా
మరి పాపం మీకు పాలు ఇవ్వక
పోతే పో, వెళ్ళిపో.
పాపం లేదు, ఏం లేదు, పోరా పోయి వెళ్ళు వెళ్ళు, నేను
ఉమ్మేయమని చెప్పి వెళ్తా,
ఉయ్యు
ఉయ్యు ఉయ్యు
కొంచెం ఉయ్యమాను,
ఉయ్యు,
ఉయ్యు ఉయ్యు
మళ్ళీ ఆయనకి ఇస్తాను ఎత్తుకెళ్ళి.
తీసుకెళ్ళిపోపో.
ఉయ్యు నేను ఉయ్యు
మరి ఆయన అడిగితే ఏం చెప్పమంటా నేను? ఆగు సరే
ఏం చెప్పు చెప్పుకో.
ఉయ్యను అన్నాడని చెప్పు, ఉయ్యను అన్నాడు.
ఆగు ఆగు మాట, నువ్వు ఆవేశపడవద్దు. ఇప్పుడు ఏం చేయను, ఎత్తుకెళ్ళేది ఆయనకి ఇచ్చానా?
ఏంది ఏ వాడికి వాడికి ఇచ్చేసి ఏ ఏం చెప్పుకో, ఏది చెప్పుకోబో, ఏ ఏం చెప్పుకో, ఏది చెప్పుకోబో.
మరి ఏం చెప్పను ఆయనకి?
సరే సరే ఉమ్మిమని ఎత్తుకెళ్ళిపోతా.
ఏయ్ ఉయ్యో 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 నేను ఉయ్యను.
ఎందుకు ఉయ్యు? నువ్వు ఏడపడితే ఎందుకు ఎందుకు వస్తున్నా?
ఏయ్ నా ఇష్టంరా నా ఇష్టంరా నువ్వు రా.
నీ ఇష్టమా?
ఏయ్ వెళ్ళు ఏయ్ వెళ్ళు వెళ్ళు ఉయ్యరా.
ఉయ్యొద్దు అయితే నువ్వు ఏడ ఉయ్యొద్దేకా. నిమ్మకాయ ఉయ్యి వయ్యి నిమ్మకాయ పాపం బాబా,
మజాక్ చేస్తున్నావు,
ఏయ్ చేతబడి చేసుకొచ్చేంద్ర నువ్వు?
చేతబడి కాదా బాబు. శాంతి పూజ చేయించాను బరుగొడ్లకి,
ఏంద్ర ఏడేసావా? ఏ ఏడేసావు ఏంద్ర? వెళ్ళు వెళ్ళిపో నువ్వు.
శాంతి పూజ చేశాను నేను చదువుతున్నా.
ఏయ్ ఏడవటానికి లేదు, వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో.
సరే వెళ్ళమంటావా? ఏం చెప్పను చెప్పు, ఒక మాట చెప్పు, ఏం చెప్పను?
ఏం చెప్పొద్దు పో. నువ్వు చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని.
ఏ ఏం చెప్పొద్దుగా?
ఏ వెళ్ళిపో
ఎంత తేలుతా నీ బరుగొడ్లు పాలు ఇవ్వకుండా చేయకపోతే నేను అప్పుడు అడుగు, ఒక్క బరుగొడ్లు పాలు ఇవ్వకుండా చేస్తాను.
పో చూద్దాం పో.
నీ పూజారి పూజారి చెప్పి నేనా ఆడబర్రెలు మొత్తం మగ బర్రెలు చేపిపోతా అప్పుడు నేను.
నువ్వా చచ్చిపోతావు నువ్వు ఈసారి, చచ్చిపోతావు నువ్వు ఈసారి, ఈసారి చంపేస్తాను నిన్ను, నేను ఖచ్చితంగా నేను. ఏయ్ నీ ఉసురు తగిలిద్దిరా, ఉసురు తగిలిద్దిరా, నువ్వు మా బరిగొడ్లు తెచ్చా.
ఎందుకు ఎందుకు పాలు ఎక్కువ ఇస్తాయి నేను తీసుకొస్తే నువ్వు చేసావు.
రే అరే ఉసురు తగిలిద్దిరా.
సరే తగలనే తగలనే
రే పోరా,
మజాక్ చేస్తున్నావు.
బరుగొడ్లు ఆడే మొత్తం మారిపోతా అప్పుడు అడుగు.
ఏయ్ పోరా, వెళ్ళు వెళ్ళు.